హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే soft and delicious Arabian meeta sweet చేసి చూపిస్తా. ఇది చేసుకోవటం చాలా ఈజీ. మనకి అనుకోకుండా గెస్ట్లు ఎవరైనా వస్తున్నారు అని తెలిసినప్పుడు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేసుకునే స్వీట్ ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. మన దగ్గర ఫోరే ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. ఆ ఫోర్ ఇంగ్రీడియంట్స్ కూడా ఎప్పుడు మన ఇంట్లో అవైలబుల్ ఉండే వాటితోనే మీకు ఈరోజు స్వీట్ చేసి చూపిస్తాను. ఆ స్వీట్ కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ అవసరమవుతాయి. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని మరీ డ్రై డీప్ ఫ్రై కాదు, మరీ లో ఫ్లేమ్ కాదు, కొంత ఆయిల్ అనేది వేడి చేసుకోవడానికి బండ్లు పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు bread స్లైసెస్ తీసుకొని ఇక్కడ milk bread యూస్ చేస్తున్నాను. ఈ milk బ్రెడ్కి ఫోర్ స్లైడ్స్ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పక్కన కట్ చేసేసిన వాటిని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని కూడా మనం యూస్ చేస్తాము ఈ ఇంగ్రీడియంట్లో. అక్కడ ఎలా మిక్సీ చేసేసుకొని వీటిని bread క్రమ్స్ అంటాము. వీటిని ఇలా చక్కగా స్మూత్గా బ్లెండ్ చేసేసుకొని తీసి ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టండి. వీటిని ఏం చేయాలో నేను తర్వాత ప్రాసెస్లో చూపిస్తాను. Wait for the end. ఇప్పుడు కట్ చేసుకొని ఉంచుకున్న బ్రెడ్ని ఇలాగ ఫోర్ పీసెస్ కట్ చేసుకోండి, లేదా సిక్స్ పీసెస్ కావాలి అంటే సిక్స్ పీసెస్ కట్ చేసుకోవాలి. కానీ ఇలా స్క్వేర్గా ఉంటే తినటానికి చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఆయిల్లో మనం కట్ చేసుకొని ఉంచుకున్న bread స్లైసెస్ని ఆయిల్లో వేసేసేయాలి. ఎక్కువగా వేయొద్దు, మనకి పాన్ పట్టే వరకే వేసి వాటిని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మాడిపోనివ్వకూడదు, మరీ తక్కువగా ఫ్రై అవ్వకూడదు. కొ ఎలా చూపించానో అంతవరకు ఫ్రై అయితే క్రంచీ క్రంచీగా ఉంటుంది, స్మూతీగా ఉంటుంది. ఆయిల్ వద్దు, మేము ఆయిల్ తినము, అంత హెల్త్కి మంచిది కాదు అంటే ఇలాగ జస్ట్ పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేను కొన్ని పాన్ ఫ్రై చేశాను, కొన్ని ఆయిల్లో ఫ్రై చేసి తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు milk ఎప్పుడు మన ఇంట్లో అవైలబుల్ ఉండేవి, సెకండ్ ఇంగ్రీడియంట్. ఆ milk ని కొంత తీసేసుకొని పక్కన పెడుతున్నాను, ఒక పావు కప్పు. ఆ కప్లో ఒక four tablespoons vanilla flavour custard పౌడర్ని milk లో యాడ్ చేసేసి ఉండలు లేకుండా ఇలా తిప్పుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ milk అనేది నేను వన్ లీటర్ milk తీసుకున్నాను. ఈ milk ని కాగుతూ ఉన్నప్పుడు ఒక గుంట గెరిటెడు రెండు గుంట గెరిటల sugar ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. నాకు అంతవరకు సరిపోయింది, లేదా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ sugar కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కలుపుకొని ఉంచుకున్న ఈ కస్టర్డ్ milk ని కూడా తీసుకువచ్చి కాగుతున్న పాలల్లో వేసేసి ఎక్కడా ఉండలు లేకుండా స్పీడ్గా కలిపేసేసుకోవాలి. స్లోగాను లేకపోతే తిప్పకపోతే ఖచ్చితంగా గడ్డలు అనేది ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే చక్కగా గబగబా తిప్పేసేసేయండి. తిప్పితే చూడండి ఎంత సాఫ్ట్గా ఉండిపోయిందో.
ఇక్కడ ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, మీకు sugar సరిపోయిందా లేదా అనేది. ఇదే ప్రాసెస్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని డెకరేట్ చేసుకోవటంలోనే ఉంది సెకండ్ ప్రాసెస్. ఈజీగా అయిపోయింది మన ప్రిపరేషన్ అయితే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని కస్టర్డ్ milk ని ముందుగా వేసేసి మీకు పట్టినన్ని మీరు ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు, కానీ ఈ ప్రాసెస్లోనే డెకరేట్ చేసుకోవాలి. ముందుగా కస్టర్డ్ milk ని వేసేసి తర్వాత bread స్లైసెస్ని పెట్టేసి మళ్ళా పైన కస్టర్డ్ milk, ఎక్కడ bread కనిపించకుండా కస్టర్డ్ milk తో పూర్తిగా ఇలా చేసేసేయాలి. తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, pista, kishmish, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను వేసినయే వేయాలనేది ఏం కాదు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. అంజీరా వేసుకోవచ్చు. తర్వాత చూడండి, నేను ఇందాక bread క్రమ్స్ చేశాను కదా, bread స్లైసెస్ పక్క నుంచి కట్ చేసిన వాటిని మిక్సీ వేసి దాన్ని పైన డస్టింగ్ చేస్తున్నాను. ఇలాగ డస్టింగ్ చేసేసుకొని మళ్ళీ కొన్ని bread స్లైసెస్ ఫస్ట్ నేను ఆయిల్లో ఫ్రై చేసి పెట్టాను. తర్వాత ఆయిల్ లేకుండా పాన్ ఫ్రై చేసిన బ్రెడ్ని పెడుతున్నాను. పాన్ ఫ్రై చేసినవి చూడండి ఎలా వైటిష్గా ఉన్నాయో, కానీ క్రంచీగా ఉంటాయి అలా చేసినా సరే. మళ్ళీ అలా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ కస్టర్డ్ milk ని వేసేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ని ఇలాగే మనము చేసుకోవాలి. bread అనేది మరీ మునిగిపోకూడదు, మరీ పైకి ఉండకూడదు. కొంత కొంచెం పైకి కనిపిస్తూ కొంచెం మొత్తము చాలా వరకు ఈ కస్టర్డ్ milk లో ఉండిపోవాలి. కస్టర్డ్ milk లో ఉన్న ఫ్లేవర్ అంతా బ్రెడ్లోకి దిగి టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎట్లా ఉంటుంది అంటే డబుల్ కా మీఠా తింటాం కదా ఆ టేస్ట్ కానీ, bread హల్వా తింటున్న టేస్ట్ కానీ, అలా కాకుండా ఇది అరేబియన్ చాలా టేస్టీగా ఉంటుంది. కస్టర్డ్ milk తో చేసింది చాలా బా ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇదంతా ఇలా కస్టర్డ్ milk తో వేసేసుకుని బ్రెడ్ని చూడండి, కొన్ని చోట్ల నేను కస్టర్డ్ milk ఆపేసాను వేయకుండా. తర్వాత bread క్రమ్స్తో అదంతా డెకరేట్ చేసుకొని మన దగ్గర ఉన్న బాదం, pista, జీడిపప్పు, kishmish వీటన్నిటిని వేసేసి అరేబియన్స్ ఆల్మోస్ట్ రోజ్ వాటర్ని కానీ రోజ్ పెటల్స్ని కానీ ఈజీగా అన్నిట్లో వాడతారు. అందుకే వాళ్ళ డిషి డిష్లు చాలా బాగుంటాయి టేస్టీగా. అందుకని ఇది అరేబియన్ కదా, అందుకని నేను ఇక్కడ వాడాను. Thank you for watching.